హాయ్ టు ఆల్ అందరికీ. ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా నా వాయిస్ ఓవర్ రిలీజ్ మీరు, అందుకే ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చాను. మా ఇల్లు ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటే ఉన్నది. ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ వేద్దామని అనుకున్నాము. అలానే స్టార్ట్ చేసేసాము. చూడండి, ప్రజెంట్ ఉన్న పిల్లర్స్ కొంచెం తీసేసి కొత్తగా పిల్లర్స్ వేస్తున్నారు. పనులన్నీ ఇలా జరుగుతున్నాయి చూడండి. పని వాళ్ళు వచ్చేసి మొత్తం ఇలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మాల కలిపే వాళ్ళు మాల కలుపుతున్నారు. అలాగే పిల్లర్స్ వేసేవాళ్ళు పిల్లర్స్ వేస్తూ ఉన్నారు. పని వాళ్ళైతే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మేము ఎట్లా అంటే మొత్తం వాళ్ళకే ఇచ్చేసామన్నమాట. మెటీరియల్ మొత్తం మేము తెచ్చుకునేలాగా కాదు, కాంట్రాక్టర్ వాళ్ళకే ఇచ్చేసాము. ప్రతిదీ మొత్తం వాళ్ళకే సంబంధం. అమౌంట్ ఇంత అని మాట్లాడుకోవాలి ఫస్ట్, తర్వాత అడ్వాన్స్ ఇచ్చేసుకొని మనం ఏమేమి అనుకున్నామో అవన్నీ ఖరారు రాపించుకొని అందులో మొత్తం మనకి నచ్చినవన్నీ రాసుకోవాలి. అందులో ఖరారు రాసుకున్న తర్వాత ఆయనతోటి సైన్ చేయించుకోవాలన్నమాట. ఇవన్నీ ఇట్లా నేను చేస్తున్నాను ఫలానా వాళ్ళకి అనేసి. మేము కూడా అలానే రాసుకున్నామండి. చూడండి, ఇప్పటికైతే మాది ఇంకా మొత్తంలో ఒక చిన్న పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ముందు ముందు మా ఇల్లు చిన్న చిన్నగా ఎలా రెడీ అవుతుందో చూపిస్తాను.